ప్రతి ఒక్కరికి నమస్తే అండి. ప్రస్తుతం ఒక లేటెస్ట్ సర్వే రిపోర్ట్ అందుబాటులోకి వచ్చింది. ఈ సర్వే రిపోర్ట్లో విశాఖ, అనకాపల్లి పార్లమెంట్ స్థానాల్లో అభ్యర్థుల జయాపజయాలకు సంబంధించి ఎలాంటి వివరాలు అందుబాటులో ఉన్నాయి, ముఖ్యంగా కూటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించి ఎంత ఓట్ల శాతం నమోదయ్యే అవకాశం ఉంది వంటి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవైవ తారీఖు మధ్య అందుబాటులోకి వచ్చిన వివరాల ద్వారా ఈ సర్వేకి సంబంధించినటువంటి అంశాలను ఇక్కడ రూపొందించారు. ప్రస్తుతం మనం విశాఖ పార్లమెంట్ పరిధిలో చూసినట్లయితే యాభై నాలుగు శాతం మేర ఓట్లు కూటమి అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న శ్రీభరత్కు వచ్చేదానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఏడు శాతం ఓట్లు మాత్రమే దక్కేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బొత్స ఝాన్సీ ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విశాఖ పార్లమెంట్ పరిధిలో పోటీ చేస్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదితో కంపేర్ చేసినట్లయితే వైసీపీకి ఇక్కడ ఓట్ల శాతం అనేది పెరుగుతోంది, కానీ ఖచ్చితంగా ఓడిపోయేదానికి అవకాశాలు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న శ్రీభరత్కు యాభై నాలుగు శాతం మేర ఓట్లు దక్కుతూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం నాలుగు వేల పైచిలుకు ఓట్లతో మాత్రమే శ్రీభరత్ ఓటమి పాలయ్యారు. అయితే ఈసారి చూసినట్లయితే ఇటు జనసేన, తెలుగుదేశం నుంచి ఇక భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చేటువంటి బలం సమీకృతంగా ఒకే చోటికి ఓట్లు చేరే అవకాశం ఉన్నందున ఖచ్చితంగా శ్రీభరత్ గెలుపు అనేది ఇక లాంఛనమే అనే విషయాన్ని ఈ సర్వేలో నమోదైనటువంటి ఓట్ల శాతం ద్వారా అర్థమవుతుంది. ఇక శృంగవరపు కోట విశాఖ పార్లమెంట్ మొత్తంలో చూసినట్లయితే ఉన్న ఏకైక రూరల్ కాన్స్టిట్యున్సీ ఎస్కోటగా చూడాలి. ఈ కాన్స్టిట్యున్సీలో నలభై తొమ్మిది శాతం ఓట్లు కోళ్ల లలిత కుమారికి రావడానికి అవకాశం కనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిపై ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి తీవ్ర వ్యతిరేకత, ఇటు ప్రభుత్వ వ్యతిరేకత కూడా కలిసి రావడంతో ఖచ్చితంగా వైసీపీ అభ్యర్థి ఓటమి పాలవడానికి అవకాశం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఇక కోళ్ల లలిత కుమారి గెలుపు అనేదానికి సుస్పష్టమైనటువంటి మద్దతు ఈ సర్వే రిపోర్ట్ ద్వారా స్పష్టమవుతోంది. ఇక భీమిలి కాన్స్టిట్యున్సీలో చూసినట్లయితే యాభై మూడు శాతం ఓట్లు గంటా శ్రీనివాసరావుకి ఉమ్మడి అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు. అవంతి శ్రీనివాస్కి కేవలం నలభై ఒక్క శాతం మేర ఓట్లు మాత్రమే వచ్చేందుకు అవకాశం కనిపిస్తోంది. భీమిలి కాన్స్టిట్యున్సీలో ప్రధానంగా గంటా శ్రీనివాసరావుకు అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చేరికలు కూడా కలిసి వచ్చే పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక అవంతి శ్రీనివాస్కు ఇప్పటికే ఉన్నటువంటి స్థానిక వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత తోడు కావడంతో ఖచ్చితంగా అవంతి ఓటమి పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని గత నెల రోజులుగా అక్కడ నానాటికి అవంతి గ్రాఫ్ తగ్గుతూ వస్తుందనే విషయం స్పష్టమవుతోంది. ఇక విశాఖ తూర్పు కాన్స్టిట్యున్సీలో చూసినట్లయితే చాలా హోరాహోరీ పోరు ఉంటుందనుకున్నారు. ముఖ్యంగా M V V Satyanarayana Y S R Congress party M L A అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు. విశాఖ పార్లమెంట్ సభ్యుడిగా ప్రస్తుతం ఆయన కొనసాగుతూ ఉన్నారు. అటువంటి ఎంపీ అక్కడ బరిలో నిలుస్తుండడం, ఎమ్మెల్యేగా విపరీతమైనటువంటి ధన ప్రభావం కూడా ఆ నియోజకవర్గంలో వైసీపీ నుంచి కనిపిస్తున్నటువంటి సిచ్యుయేషన్ దృష్ట్యా ఖచ్చితంగా బలమైన పోటీ ఉంటుందనుకున్నారు. కానీ ఒక సామాన్యుడిగా ప్రజల్లో కలిసిపోతూ ఉండే వెలగపూడి రామకృష్ణ బాబుకు అక్కడి ప్రజలు పట్టం కట్టబోతున్నారనే విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా చూడగలుగుతున్నాం. యాభై ఒక్క శాతం మేర ఓట్లు వెలగపూడికి రావడానికి ఇక్కడ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక దక్షిణ నియోజకవర్గంలో చూసినట్లయితే వాసుపల్లి గణేష్ కుమార్ ఇంకా జనసేన పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మధ్య కూడా హోరాహోరీ పోరు ఉండబోతోంది. నలభై ఏడు శాతం ఓట్లు వంశీకృష్ణకు రానున్నాయి, నలభై నాలుగు శాతం మేర ఓట్లు ఇటు వాసుపల్లి గణేష్ కుమార్కి రానున్నాయి. అయితే ఈ సర్వే రిపోర్ట్స్లో ఉన్నటువంటి ఒక ప్రధాన అంశాన్ని మనం గమనించినట్లయితే నాలుగు నుంచి ఆరు శాతం మేర ఓటర్లు ఇప్పటికీ ఎటు ఓటు వేయాలనే విషయాన్ని డిసైడ్ అవ్వలేదు. వారందరినీ కూడా న్యూట్రల్ ఓటర్స్గా పరిగణలోకి తీసుకుంటూ ఉన్నారు. అయితే అటువంటి ఓటింగ్ అనేది ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీలో కాస్త ప్రభావం చూపించే అవకాశం ఉంది. అయితే వంశీకృష్ణకు ఎడ్జ్ ఉందనేటువంటి అవకాశాన్ని మనం ఇక్కడ నలభై ఏడు శాతం ఓట్ల ద్వారా చూడగలుగుతున్నాం. ఇక విశాఖ ఉత్తర నియోజకవర్గంలో విష్ణుకుమార్ రాజు బరిలో నిలుస్తున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి. కేకే రాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో నిలుస్తున్నారు. కేకే రాజుకి గత ఎన్నికల్లో ఓడిపోయినటువంటి అనుభవం ఉంది, ఆయన పట్ల సింపతి ఉంటుందనే అంచనాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఓట్ల శాతాన్ని చూస్తే ఖచ్చితంగా విష్ణుకుమార్ రాజుకు ఎడ్జ్ కనిపించే అవకాశం కనిపిస్తోంది. ఇక విశాఖ పశ్చిమ నియోజకవర్గం వెస్ట్ కాన్స్టిట్యున్సీ అనేది ఒక కంచుకోటగా మారుతోంది తెలుగుదేశం పార్టీకి. గడిచిన రెండు ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ బలమైనటువంటి విజయాన్ని దక్కించుకున్నారు. ఈసారి కూడా అదే అంశాన్ని మనం చూడగలుగుతున్నాం. యాభై శాతానికి పైగా ఓట్లు విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న గణబాబుకు రానున్నాయి. ఇక గాజువాక నియోజకవర్గం అనేది చాలా ప్రెస్టీజియస్ కాన్స్టిట్యున్సీగా చూస్తున్నటువంటి పరిస్థితి విశాఖ పార్లమెంట్ మొత్తంలో కూడా. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా అయిన గుడివాడ అమర్నాథ్ ప్రస్తుతం గాజువాకలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలుస్తూ ఉన్నారు. ఇక పల్లా శ్రీనివాస్ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి బరిలో నిలుస్తున్నారు. ఆయనకి యాభై ఒక్క శాతం ఓట్లు రావడానికి అవకాశం కనిపిస్తోంది. గుడివాడ అమర్నాథ్ కేవలం నలభై ఒక్క శాతం ఓట్లతో మాత్రమే ఆగిపోయేందుకు స్పష్టమైనటువంటి స్టాటిస్టిక్స్ను మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. గడిచిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఈ నియోజకవర్గం నుంచి బరిలో నిలిచారు. పవన్ కళ్యాణ్తో సమానంగా దగ్గర దగ్గరగా పల్లా శ్రీనివాస్ కూడా ఓట్లను దక్కించుకున్నారు. ప్రస్తుతం ఈ రెండు పార్టీలు ఒకటైనందున దీనికి సంబంధించి అనూహ్యమైనటువంటి బలమైన విజయాన్ని గాజువాక నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా పల్లా శ్రీనివాస్ దక్కించుకోబోతున్నారు. ఇక అనకాపల్లి పార్లమెంటుకు సంబంధించిన అంశాలను మనం చూసినట్లయితే సీఎం రమేష్కు భారతీయ జనతా పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా అవకాశాన్ని ఇచ్చారు. పార్లమెంట్ స్థానం నుంచి ఆయన యాభై రెండు శాతం మేర ఓట్లు దక్కించుకోవడానికి అవకాశం కనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిప్యూటీ సీఎంగా పనిచేసిన మంత్రి బూడి ముత్యాల నాయుడు పోటీ చేస్తున్నారు. ఈయన మాడుగుల కాన్స్టిట్యున్సీ నుంచి ప్రస్తుతం మాడుగుల ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ మాడుగుల ఎమ్మెల్యేగా పనిచేశారు గతంలో. ప్రస్తుతం పార్లమెంట్ సభ్యుడిగా బరిలో నిలుస్తూ ఉన్నారు. ఆయనకి ముప్పై తొమ్మిది శాతం మాత్రమే ఓట్లు రావడానికి అవకాశం కనిపిస్తోంది. ఇక చోడవరం నియోజకవర్గంలో చూసిన కూటమి అభ్యర్థికి బలమైన విజయం దక్కనుంది. ఇక మాడుగుల నియోజకవర్గంలో చూస్తే బండారు సత్యనారాయణమూర్తి ఏదైతే పెందుర్తి నుంచి పోటీ చేయాలని ఆశించారో ఆయన ప్రస్తుతం మాడుగుల నియోజకవర్గం నుంచి బరిలో నిలుస్తున్నారు. అక్కడ ఇప్పటికే పైలా ప్రసాద్ నుంచి తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది. బండారు సత్యనారాయణమూర్తి రాకను ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన పోటీ చేయాల్సినటువంటి స్థానంలో బండారుకు ఏ విధంగా అవకాశం కల్పిస్తారని ఆయన అధిష్టానం మీద కూడా ఒక రకంగా గుర్రుగా ఉన్నారు. అయితే ఆయన ఏ విధంగా పార్టీకి సహకరించే అవకాశం ప్రస్తుతానికైతే కనిపించట్లేదు. సో ఈ నియోజకవర్గంలో నలభై ఏడు శాతం ఓట్లతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూడి ముత్యాల నాయుడు కుమార్తె అక్కడ ఘన విజయాన్ని అందుకోవడానికి ఒక స్పష్టమైనటువంటి మద్దతు కనిపిస్తోంది. ఇక అనకాపల్లి నియోజకవర్గంలో చూసినట్లయితే యాభై ఒక్క శాతం ఓట్లు కొణతాల రామకృష్ణకు జనసేన పార్టీ నుంచి అభ్యర్థిగా నిలుస్తున్నారు. ఆయన ఆయనకు రావడానికి ఛాన్స్ కనిపిస్తోంది. కేవలం వైసీపీ అభ్యర్థికి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు మాత్రమే రానున్నాయి. గతంలో గుడివాడ అమర్నాథ్ అక్కడ ఎమ్మెల్యే మంత్రిగా గెలిచి ఏ విధమైన అభివృద్ధి చేయలేక ప్రస్తుతం గాజువాక నియోజకవర్గానికి పారిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ప్రజలు మద్దతు తెలిపే అవకాశం అయితే దాదాపుగా లేదనే విషయం మనకి స్పష్టంగా అర్థమవుతోంది. ఇక పెందుర్తిలో చూసినట్లయితే అదీప్ రాజ్ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన పట్ల తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ప్రజలందరూ కూడా చాలా వ్యతిరేకంగా ఉన్నారు. ఆయనకు సంబంధించి కేవలం నలభై ఒక్క శాతం మాత్రమే ఓట్లు వస్తున్నాయి. ఆయన డౌన్ఫాల్ అనేది మనం గత కొద్ది కాలంగా చూస్తూ వచ్చాం. ప్రస్తుతం ఆయన ఓటమి పాలు కాబోతున్నారు. పెందుర్తి నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న పంచకర్ల రమేష్ బాబు ఘన విజయాన్ని దక్కించుకోవడానికైతే అవకాశం కనిపిస్తోంది. ఇక యలమంచిలి నుంచి జనసేన అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ నలభై ఏడు శాతం ఓట్లు దక్కించుకున్న దక్కించుకోవడానికి అవకాశం కనిపిస్తోంది. వైసీపీ కేవలం నలభై మూడు శాతానికి మాత్రమే పరిమితం కానుంది. పాయకరావుపేటలో కూడా వంగలపూడి అనితకు నలభై ఏడు శాతం ఓట్లు దక్కేందుకు ఛాన్స్ కనిపిస్తోంది. నర్సీపట్నం నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా గమనించేటువంటి నియోజకవర్గం అది. చింతకాయల అయ్యన్న పాత్రుడు నలభై తొమ్మిది శాతం ఓట్లతో అక్కడ విజయాన్ని దక్కించుకోవడానికి అవకాశం ఉన్నట్లు ప్రస్తుతం ఈ సర్వే రిపోర్ట్స్ ద్వారా స్పష్టమవుతోంది. ఏదేమైనప్పటికీ విశాఖ జిల్లాలో రెండు వేల పద్నాలుగులో ప్రభంజనంగా నిలిచినటువంటి కూటమి ప్రస్తుత ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా విజయావకాశాల దిశగా ముందుకు సాగేందుకే స్పష్టమైనటువంటి అంచనాలు కనిపిస్తున్నాయి.